గండేపల్లి మండలం జెడ్ రాగంపేట సర్పంచ్ సీనియర్ టీడీపీ నాయకులు కందుల చిట్టిబాబు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ బొమ్మ సెంటర్లో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిట్టిబాబు మాట్లాడుతూ ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ శ్రీ రామోజీరావు అస్తమయం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించిన శ్రీ రామోజీరావు మరణం తీవ్ర ఆవేదనకు గురి చేసింది. అక్షర యోధుడుగా శ్రీ రామోజీ తెలుగు రాష్ట్రాలకు, దేశానికి ఎన్నో సేవలు అందించారు. తెలుగు భాష ప్రపంచ ఖ్యాతి వచ్చిందంటే రామోజీరావే కారణమని, తెలుగువారి జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్ర వేసిన శ్రీ రామోజీ తెలుగు ప్రజల ఆస్తి. ఆయన మరణం తెలుగు ప్రజలకే కాదు, దేశానికి కూడా తీరని లోటు. సమాజ హితం కోసం అనుక్షణం పనిచేసిన ఆయన కీర్తి అజరామారం.
రావు గారు మన ఆంధ్రప్రదేశ్లోనే పుట్టి మన దేశానికే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా మన చాలా ఖ్యాతి గడించి మన ఆంధ్ర రాష్ట్రానికి అవని, మన భారతదేశంలో అవని, మన తెలుగు జాతికి వన్నె తెచ్చినటువంటి ఒక మహానుభావుడు. ఆయన చాలామంది జీవితాల్లో వెలుగు తెచ్చి మన తెలుగు భాషని ప్రపంచ దేశాలకి వినుముడింపు చేసిన మహనీయుల్లో ఈయన ఒకరుగా మనం చెప్పుకోదగ్గ మనిషి. ఆయన్ని చేసిన మేలు, ఆయన చేసిన కృషి ఒక సినీ రంగానికే కాదు, ప్రజా జీవితంలో ఆయన చేసిన మేలు ఎవరో చిరస్మరణీయంగా సువర్ణాక్షరాలతోటి ప్రజా జీవితంలో ఆయన లిఖించబడ్డ వ్యక్తిగా మనం అందరం కొనియాడే వ్యక్తి. అయినా ప్రజలకే అవనివ్వండి, ప్రజా జీవితంలో ఒక మైలురాయి అయినటువంటి వ్యక్తి. ఒక దేన్నన్నా కానీ ఎన్టీ రామారావు గారు రాజకీయం అవనే, ఒక ఫ్యాక్షనిజం అన్న అవనే, దేన్నన్నా కానీ ఒక పేపర్ ద్వారా ఈనాడు పేపర్ని ప్రచురింపజేసి న్యాయాన్ని గెలిపించి అన్యాయాన్ని అరికెట్టేటువంటి విధంగా ఆయన రాతలో అవనివ్వండి, ఓ పేపర్ అవనివ్వండి, పూర్తిగా కళా పోషకుడైన అన్ని రకాలుగాను ఎంతోమంది లక్షలాది మంది ఈవేళ ఆయన ఉపాధి కల్పించి లక్షలాది కుటుంబాల జీవితాల్లో ఒక వెలుగు నింపిన వ్యక్తిగా ఆయన ఆరాధిస్తూ చాలా చింతిస్తూ ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నాం.